హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? కార్తీక పౌర్ణమి రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అందరం ఉపవాసం ఉంటాం కదా. సో ఉండి సాయంత్రం వేళ ఇంట్లో కానీ లేదంటే గుళ్ళో కానీ మీ వీలుని బట్టి 365 ఒత్తులని మనం వెలిగించుకుంటాము. సంధ్యా సమయమున చక్కగా దీపారాధన అంతా చేసుకొని గుమ్మానికి తులసమ్మ దగ్గర 365 ఒత్తులు వెలిగిస్తాం కదా. సో దానికి అంతా కూడా ఇక్కడ నేను సిద్ధం చేసుకుంటున్నాను. విశేషంగా కార్తీక పౌర్ణమి నాడు దీపదానం కానీ లేదు అనుక సాలగ్రామ దానాలు, స్వయంపాక దానాలు ఇవన్నీ చేస్తే చాలా మంచిది. సో అదంతా కూడా నేను ఎలా చేసుకున్నాను అన్నది నేను ముందు వీడియోలో మీకు పోస్ట్ చేశాను అనమాట. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇక్కడ నేనైతే దీపారాధనకు అన్నిటికీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో మా ముగ్గురికి 365 ఒత్తుల్ని ముగ్గురికి 3 అన్నట్టుగా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ అలానే గుమ్మం దగ్గర కూడాను మనం 2 దీపాలను రోజు వెలిగించుకుంటాం కాబట్టి అది, అండ్ తులసమ్మ దగ్గర అవన్నీ కూడాను రెడీ చేసుకుంటున్నాను. కొన్ని కొన్ని శివాలయాల్లో ఏంటంటే జ్వాలా తోరణం కూడా జరుగుతూ ఉంటుంది. అసలు జ్వాలా తోరణం అంటే ఏంటంటే మనం చనిపోయాక యమలోకానికి వెళ్తాం కదా, అక్కడ నరకం స్వర్గం రెండు ఉంటాయి. సో నరకానికి వెళ్ళిన ముందు మనకి అగ్ని ద్వారం అని ఒకటి ఉంటుందంట. సో దాంట్లో కంపల్సరీగా అది ఆ ద్వారాన్ని దాటే వెళ్ళాలంట. అగ్ని ద్వారం అంటే ఎలా ఉంటుంది, మొత్తం మంటలతో రగిలిపోయి ఉంటుంది కదా. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఎవరైతే జ్వాలాతోరణం కింద నుంచి ఒక 3 సార్లు వెళ్ళి వస్తారో వాళ్ళకి యమలోకంలోని ఇంకా అగ్ని ద్వారాన్ని దాటే పని లేకుండా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అని అంటుంటారు. నిజానికి ఈ జ్వాలాతోరణం దాటడం వల్ల ఏంటంటే మనం ఇంతవరకు ఏమైనా తప్పులు పాపాలు చేసినా ఇక మీదట ఆ శివుడికి పార్వతికి, అంటే శివుడు పార్వతి ఆయనతో పాటు మనల్ని కూడా దాటిపిస్తున్నారన్నమాట. ఇక్కడ నుండైనా మంచి మార్గంలో నడండి, చెడ్డ మార్గాన్ని వదిలేసి పాపాలు గట చేయకుండా మంచిగా సరి అయిన మార్గంలో ఉండండి అని చెప్పేసి దాని ఉద్దేశపూర్వకంగా శివపార్వతులు ఎలాగైతే దాని మీ కింద నుంచి వెళ్తారో, వాళ్ళని పల్లకిలో తిప్పుతారో 3 సార్లు, వాళ్ళతో పాటు మనం కూడా ఆ జ్వాలా తోరణం కింద నుంచి వెళ్తే ఏంటంటే మనం కూడాను నరకానికి అది వెళ్లకుండా మంచి మార్గంలో వెళ్ళాలి అన్న ఉద్దేశపూర్వకంగా దీన్ని పెట్టడం జరిగిందనమాట. సో ఇక్కడైతే నేను చక్కగా తులసికోట దగ్గర పసుపుతోని అలికి ముగ్గు పెట్టుకొని అక్కడ దీపాలన్నింటినీ కూడా రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను. అండ్ చాగంటి గారు చెప్పినట్టుగా మన ఇంటి యజమానే మనకి ఈ కార్తిక పౌర్ణమి రోజు 365 ఒత్తుల దీపాన్ని అయితే వెలిగించాలి. సో ఇంట్లో ఎవరు ఎంతమంది ఉంటే అంతమంది కూడా మనం వెలిగించుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఒక పిచ్చి భక్తితోటి గుళ్ళోనే వెలిగించాలి అని ఆ జనాల్లోని ఆ తొక్కిసలాటల్లో కూడాను వెళ్ళిపోయి గుడి ప్రాంగణం అంతా కూడా చెత్తగా చేసేసి ఆ ఇబ్బంది పెడుతున్నారనమాట. సో అట్లా ఎప్పుడూ చెయ్యొద్దు. సో గుడిలో కూడాను చూడండి, అంతమంది అందరూ అంతా వెలిగించేస్తే ఆ పని వాళ్ళైనా కూడాను ఎలా చేస్తారు, మీరే ఆలోచించండి. అని మన దీపాలను వెలిగించిన ఒక నిమిషం కూడా ఉంచరన్నమాట. అది వెంటనే పక్కకు తోసేస్తారు, ఎందుకంటే వచ్చిన వేరే వాళ్ళకి కూడా ప్లేస్ ఉండాలి కాబట్టి. అట్లా కాకుండా గుళ్ళోనే మీకు భక్తి ఉంటుందా చెప్పండి? మనకి ఇంట్లో భక్తి ఉండదా? హ్యాపీగా ప్రశాంతంగా ఇంట్లోనే మీరు చక్కగా ఇలా భక్తిగా ఇంట్లోనే వెలిగించుకొని గుడికి వెళ్ళి దండం పెట్టుకొని అది చేసుకోండి తప్ప గుడి ప్రాంగణం అంతా మనం పాడు చేయకుండా చూసుకోవాలి. అది మన బాధ్యత. నేచర్ని కాపాడితే అదే మనల్ని కాపాడుతుంది కదా. సో పిచ్చిగా ప్లాస్టిక్ కవర్లు కానీ ఎక్కడ పడితే అక్కడ అట్లా పడేయకుండా నీట్గా ఉంచుకుంటే ఆ నేచర్ కూడా మనల్ని కాపాడుతుంది, అదైతే నిజంగా. సో ఇలా నేను ఇంట్లో చక్కగా మేము ముగ్గురం కూడాను 365 ఒత్తుల దీపాన్ని అయితే ముగ్గురం వెలిగించేసుకున్నాము. దాని తర్వాత చక్కగా మా పక్కనే ఉన్న గుడిలోనైతే జ్వాలా తోరణం అయితే జరిగింది. సో అది చూడ్డానికైతే మేము వెళ్ళాము. అసలు జనాలు చూడాలండి, ఎంతమంది వచ్చారంటే అంతమంది వచ్చారు. నిజం చెప్పాలంటే నేను కూడా ఇది మొదటిసారి అనమాట జ్వాలా తోరణం చూడడము. లాస్ట్ ఇయర్ చూడడానికి వెళ్ళాను, కానీ నా ఇంట్లో పూజ అదంతా కంప్లీట్ అయ్యి వెళ్ళేసరికి అదంతా అయిపోయింది. అందుకని ఈసారి ఏంటంటే తొందరగా కంప్లీట్ చేసుకొని వెళ్దాము, అసలు అదంతా ఎట్లా చేస్తారు ఏంటి అని చూద్దామని చెప్పేసి పూజ అంతా మంచిగా ఇంట్లో కంప్లీట్ చేసేసుకొని గుడికి అయితే వెళ్ళడం జరిగింది. చక్కగా శివయ్య దర్శనం చేసుకొని అందరూ దీపాలు, మేము 6 గంటలకు వెళ్ళేసరికి ఈ మాత్రం రష్ అయితే ఉందన్నమాట, కొంచెంగానే పర్వాలేదు. బట్ తర్వాత తర్వాత పావు తక్కువ 7 ఆ టైంకి అయితే గుడి అసలు ఇసకేస్తే ఇసక రాలదు, అంత నిండిపోయిందనమాట. ఇదే అనమాట జ్వాలా తోరణం. సో రెండు కర్రలకి మధ్యలోని ఇట్లా ఎండు గడ్డిని అయితే కడతారు. సో దాన్ని వెలిగిస్తారనమాట. చూడండి అసలు ఎంత జనం వచ్చానో, అసలు మేడ పైకి కూడా ఎక్కేశారనమాట. సో ఇక్కడైతే జ్యోతినైతే వెలిగించారు. వెలిగించి శివాలయంలోకి తీసుకెళ్తారనమాట. ఆ తర్వాత పల్లకిలోని శివ పార్వతుల్ని ఇద్దరిని కూడాను 3 సార్లు గుడి చుట్టూ కూడాను ఇట్లా ప్రదక్షిణ చేస్తారు. ప్రదక్షిణ చేసి అప్పుడు ఆ జ్వాలని అంటిస్తారనమాట.
మూడు సార్లు శివపార్వతుల్ని పల్లకిలో తిప్పుతారనమాట ఆ జ్వాలను పట్టుకొని. ఆ తర్వాత జ్వాలనేమో అంటిస్తారు. చూసారు కదా. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పిల్లలతో ఉన్న వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. దాని కింద నుంచి ఇప్పుడు ఆ పల్లకిని తీసుకెళ్తారనమాట. అక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి అక్కడికి అలా 3 సార్లు మనం ఆ జ్వాలా తోరణం కింద నుంచి తీసుకెళ్తారు ఆ పల్లకిని. దాంతోపాటు ఆ పల్లకిని మోస్తున్న వాళ్ళతో సహా చాలామంది జనాలు దాని కింద నుంచి వెళ్తారనమాట. 3 సార్లు అలా చెయ్యాలి. సో ఇలా మా కార్తీక పౌర్ణమి అయితే ఇలా జరిగింది. సో చాలా మంచిగా అనిపించింది అన్నమాట. సో మేమైతే పిల్లలతో ఉన్నాం కాబట్టి దాని కింద నుంచి ఏమీ వెళ్ళలేదు. మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి అలా వెళ్తేనే ఒక ఇది అని అట్లా ఏమి కాకుండా చూసుకొని దర్శనం చేసుకొని దండం పెట్టుకున్నా కూడా సరిపోతుంది. సో అందరం కూడాను ఆ బూడిద ఏదైతే ఉంటుందో అది చక్కగా బొట్టు పెట్టుకొని దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాము క్షేమంగా. సో ఇలా మా కార్తిక పౌర్ణమి జరిగింది. సో మీ అందరికీ ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. శ్రీ మాత్రే నమః. మళ్ళీ మరొక మంచి వీడియోతోనే కలుస్తాను.